Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీతో నేను శివరాత్రి రోజు తీసిన వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సో మార్నింగే నేను ఫ్రెష్ అయ్యి ఇంకా తలస్నానం చేసి వచ్చి స్వామికి ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అయితే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చేతన్ మా హస్బెండ్ అయితే లేవలేదులేండి. ముందు నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇంకా పూజ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు వాళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తారు, ఎంత త్వరగా అయిపోద్ది కదా వాళ్ళకి అన్నట్టుగా లేపలేదు. సో ఈ పనులన్నీ నాకు అవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఎందుకంటే చేతన్ లేచాడు అనుకోండి, నన్ను ఎత్తుకో నాకు చూపించు అని అంటూ ఉంటాడు. ఇంకెందుకులే అన్నట్టుగా వాడిని పడుకునేద్దామని ఇంకా రూమ్ లాక్ చేసి బెడ్రూమ్ ఇంకా ఇక్కడంతా నేను పనులు చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈరోజు అయితే సేమియా పాయసం చేస్తున్నాను. ఇది ఒకటేలేండి, పెద్దగా అయితే ఏం కుక్ చేయట్లేదు. సో జస్ట్ కొంచెం సేమియా పాయసం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని టెంపుల్కి వెళ్ళొద్దాం అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా లాస్ట్ వీడియో నేను బడ్జెట్ గురించి, తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ కోఆర్డినేషన్తో ఎలా కష్టపడాలి, అలాగే మనీ జనరేట్ చేయడానికి ఉమెన్కి ఇంట్లోనే ఉంటూ మనీ జనరేట్ చేసుకోవడానికి ఉండే వేస్ ఏంటి, మెన్ వాళ్ళ జాబ్లో ఎలా అప్గ్రేడ్ అవ్వాలి, ఆర్ఎస్ జాబ్లో ఏదైనా గ్రోత్ లేకపోతే చిన్న చిన్న బిజినెస్లు డైలీ వేస్గా ఎలా స్టార్ట్ చేసుకుని మంచిగా లైఫ్లో గ్రో అవుతూ ఇన్ఫ్లేషన్ని తట్టుకుని మనీ సేవ్ చేసుకుంటూ ఫ్యామిలీని మంచిగా ఎలా బిల్డ్ చేసుకోవాలి, మన ఫినాన్సెస్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి ఇలా కొన్ని పాయింట్స్ అన్నీ కవర్ చేస్తూ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేశాను కదండి. అది 2 వీడియోస్లో పోస్ట్ చేశాను, because 40 minutes వచ్చిందని చెప్పాను కదా. అండ్ ఆ 2 వీడియోస్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలామంది కూడా మంచిగా రెస్పాండ్ అయ్యి కమెంట్ చేశారు. ఇలా నేను వీడియోస్ చేసినప్పుడు నాకు వ్యూస్ కన్నా మీరు కామెంట్ చేస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. Why because మీరు అందరూ నా టాపిక్ రిలేట్ అవుతున్నారా, ఎలా రియాక్ట్ అవుతున్నారా అనేది నాకు తెలిసినప్పుడే నాకు అది బూస్టప్గా అనిపిస్తుంది. సో అందుకనే ఆ టైం తీసుకుని కమెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And ఇలాంటి కంటెంట్స్ ఇంకా ముందు ముందు మన లైఫ్కి బాగా యూజ్ అయ్యే టాపిక్స్ అన్నీ కూడా నేను స్లో స్లోగా ఒక్కొక్కటిగా షేర్ చేస్తూ ఉంటాను. మీన్ వెల్ రెగ్యులర్ బ్లాగ్స్ కూడా షేర్ చేస్తూ ఉంటానులేండి. సో ఇక్కడైతే ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ఇంకా మార్నింగ్ ప్రసాదం అంతా ప్రిపేర్ చేసేసాను. తర్వాత ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేసుకుని బొట్లు పెట్టేసుకుని ఇంకా తర్వాత నేను రెడీ అయిపోయి తర్వాత శారీ కట్టుకుని వచ్చాను అనమాట. ఇంకా తర్వాత పువ్వులు అవి అలంకరిస్తూ ఉన్నాను. ఈలోగా చేతన్ మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. సో ఇంకా ముగ్గురం కలిసి ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నేను దేవుడికి పూలు పెడుతూ ఉంటే వాడు కూడా పెడతాననేసి వచ్చాడు. ఫస్ట్ పూలు తెచ్చుకున్నాడు కానీ అందట్లేదు అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా నేనే మొత్తం అంతా అలంకరించడం స్టార్ట్ చేశాను. సో ఇలా నీట్గా మొత్తం అంతా సెట్ చేసేసుకుని చక్కగా ఇంటి దగ్గర ఉన్న పువ్వులే కోసుకుని పెట్టుకున్నాను అనమాట. ముందు రోజు పూలు తీసుకొద్దాం అనుకున్నాం కానీ బట్ట మర్చిపోయాం అనమాట. ఇంకా అందుకని ఇంటి దగ్గర మాకు పూల చెట్టు ఎలానే అవైలబుల్గా ఉంటుంది. సో ఎప్పుడైనా మర్చిపోయినా పూజ చేసుకోవాలనుకున్నా ఈజీగా పూలు ఉంటాయన్నమాట. సో అలా ఇంకా నేను పూలని అలంకరిస్తూ ఇంకా స్వామికి ప్రసాదం అది తీసుకొచ్చి పెడుతూ ఉన్నాను. మీన్ వెల్ ఇంకా మా హస్బెండ్ చేతన్ని చూసుకుంటూ నాకు వీడియోస్ తీస్తూ ఉన్నారనమాట. సో ఈరోజు అయితే చేతన్ ఇలా రెడీ అయిపోయాడు. ఇంకా వాడి పాండిత్య ప్రదర్శన అంతా చూపిస్తున్నాడు మీ దగ్గర. ఈ కార్ చూడండి ఎంతలా తిప్పుతున్నాడో, అసలు చాలా స్పీడ్గా తిరిగేస్తున్నాడు. మమ్మల్ని కూడా వచ్చి గుద్దేస్తున్నాడు అనమాట. మాకు చాలా దెబ్బలు కూడా తగులుతున్నాయి ఈ కార్ వల్ల.
బట్ వాడైతే ఫుల్ ఎక్సైటెడ్గా హ్యాపీగా తిరుగుతున్నాడు అనమాట ఆ కార్ మీద. అండ్ ఈ డ్రెస్ వేసుకున్నాడు, దీనిపైన వేరే టీ షర్టు తర్వాత జాకెట్ వేరేది ఉంది, అది వేసాను. బట్ అదొద్దంట, ఈ టీ షర్టే నచ్చిందంట, అందుకే మళ్ళీ ఈ టీ షర్టే వేసుకున్నాడు అనమాట. ఇంకా అదే బాగుందన్నాడని ఇంకా అదే ఉంచేసాము. సో నేనైతే ఇంకా మీన్ వైల్ పూజ అంతా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వాడు కూడా వచ్చాడులేండి. నేనైతే సింపుల్గానే చేసుకుంటాను, ఇక్కడ మందిరం చిన్నగా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగానే పెట్టుకుని చిన్నగా దీపారాధన చేసుకుంటాను అనమాట. సో కింద పెడదాం అనుకుంటాను కానీ కింద పెడితే ఇప్పుడు చేతంతో ఆపడం కొంచెం కష్టమే, వాడు అవి ఇవి లాగుతూ ఉంటాడనమాట. పైన ఉంది కాబట్టి చాలా వరకు అడ్వాంటేజ్ అయిందని చెప్పాలి, లేకపోతే కింద అనుకోండి ఇంక ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటుంది కదా, అసలు చాలా కష్టం. పైన అయినా సరే పైకి ఎత్తుకో చూపించు అని అంటాడు, కాసేపే సరిపోద్ది, బట్ కింద అనుకోండి ఇబ్బంది.
శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శివయ్య.
సో ఇంకా చేతంతో కూడా స్వామికి నమస్కరించుకోమని చెప్పి వాడికి దండం పెట్టించి ఇంకా తర్వాత బయటకైతే అయితే వచ్చేసాం అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో నేనైతే ఈ శారీని ఈసారి ఇలా స్టైల్ చేశాను. ఈ శారీ మీకు గుర్తుందా? నేను ఇది చేతన్ సెకండ్ బర్త్డే పార్టీలో వేసుకున్నాను అనమాట. సో అప్పుడైతే సింగిల్ ప్లీట్తో వేసుకుని ఇదే బ్లౌజ్తో స్టైల్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే మల్టిపుల్గా యూస్ చేద్దామని డిజైన్ చేసుకున్నాను అనమాట. అప్పుడు బర్త్డే టైంలో చెప్పాను కదా మీకు ఫస్ట్ బర్త్డేకి. సో ఫస్ట్ బర్త్డేకి లెహంగా మీద స్టైల్ చేశాను. ఆ తర్వాత ఏమో వీడి సెకండ్ బర్త్డే టైంలో బర్త్డే పార్టీ రోజు ఇదే శారీని సింగిల్ ప్లీట్తో ఇంకా పార్టీ లుక్ వచ్చే విధంగా స్టైల్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇంకొంచెం ట్రెడిషనల్ కాబట్టి దీనికి హిప్ బెల్ట్తో పెయిర్ చేసి ఇంక ఇలా పెయిర్ చేసి స్టైల్ చేశాను అనమాట. ఈ నెక్ పీస్ వేసుకుని, ఇదైతే నాది ప్రీవియస్దే, ఇది నా సీమంతం టైంలో అప్పుడు తీసుకున్నాను. నేను అప్పట్లో జ్యువెలరీ అది సేల్ చేసేదాన్ని కదా, సో అప్పుడు నా పేజ్లోనే నాకు ఇది బాగా నచ్చింది అనమాట ఈ సెట్. సో హ్యాండ్ స్టాక్ కూడా మెయింటైన్ చేసేదాన్ని. అప్పుడు నేను హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసినప్పుడు ఈ సెట్స్ కూడా తెప్పించాను. దానిలో ఒకటి నాకు బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుండేవి. నేనైతే వాటిలో ఎక్కువగా తీసుకున్నవేం లేవు కానీ బట్ ఇదైతే బాగా నచ్చింది అనమాట. అండ్ లుక్ కూడా గోల్డ్లా ఉంటుంది, ఇంకా అదైతే వేసుకున్నాను. సో ఇలా ట్రెడిషనల్గా అయితే పేర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చేతన్ సేమియా తింటున్నాడు. సో ప్లాన్ ఏంటంటే మార్నింగే లేచి నేను ఇంకా అన్నీ సర్దుకుని చక్కగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత సేమియా చేసుకున్నాం కదా ఎలాగో, ఇంకా అది తిని టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. చేతన్కి అయితే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశానులేండి. మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అట్లా ఏం చేయొద్దని అనుకున్నాము. ఇంకా కొంచెం సేమియా తిని ఇంకా టెంపుల్కి వెళ్ళొద్దాం అనుకున్నాం అనమాట. బట్ వాడు సర్ప్రైజింగ్గా ఓట్స్ అంతా ఏం తినకుండా ఇంకా సేమియా మాత్రమే తిని టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. వచ్చేసాడు, ఇంకొద్దన్నాడు బ్రేక్ఫాస్ట్.
ఇంకా సేమియా అంటే ఇష్టం అని చెప్పాను కదా. ఈ మధ్య ఏంటంటే అన్నీ వాడంతట వాడే తినాలంట, దట్టు స్పూన్తోనే తినాలంట. ఇంకా అలా స్పూన్తో తింటూ కాసేపు ఎంజాయ్ చేశాడు. ఒక పావు గంట అలా తిన్నాడులేండి. తర్వాత అయితే మేము ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యేసరికి 9:30 అలా అయిపోయింది టైము. సో ఇంకా మేమైతే ఈరోజు యనమదురు అనే విలేజ్కి వెళ్తున్నాం అనమాట. దారిలో చూసారా పొలాలు అయితే ఎంత బాగున్నాయో, అండ్ క్రాప్ కూడా బాగా వచ్చిందేమో, చక్కగా గ్రీనరీ అంతా చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే చేతన్ పొలం పొలం అంటున్నాడు అనమాట. నీకు ఎవరు చెప్పారని అంటుంటే చూచు టీవీలో పొలం అనే వర్డ్ వాడారంట వాళ్ళు. నాకు అది నెక్స్ట్ డే చూపించి చెప్తున్నాడు. వాడికి వాళ్ళ పిల్లలు పొలంకి వెళ్తారనమాట. సో చిన్న బాబు ఫీల్డ్ ట్రిప్కి అలా వెళ్తాడు. ఇక దానికి సంబంధించి చెప్పాడు నాకు. అలా కాసేపు అక్కడ ఆగి ఇంకా వాడు కూడా మట్టిలో ఆటలు స్టార్ట్ చేశాడు అనమాట. అక్కడ ఆగగానే ఇక ఫొటోస్ కొన్ని తీసుకున్నాము, బాగుంది సీనరీ అన్నట్టుగా ఫొటోస్ తీసుకుని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేమైతే చెప్పాను కదండి, భీమవరం నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న యనమదురు అనే విలేజ్కి వచ్చాము. సో ఇక్కడ స్వామివారు శివాలయం ఉంటుందన్నమాట. శక్తీశ్వర స్వామి, పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి అనమాట. స్వామి టెంపుల్ ఇంతకు ముందు కూడా మా థర్డ్ యానివర్సరీ టైంలో నేను ఒకసారి వచ్చి కంప్లీట్గా డెడికేటెడ్ వీడియో ఒకటి చేసి మీతో షేర్ చేశాను. సో చాలా రోజులు అయిపోయిందిలేండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్త అనుకుంటప్పుడు అప్పుడు చేశాను. ఇక మళ్ళీ తర్వాత మధ్యలో కూడా ఒకసారి వచ్చాంలేండి, చేతంతో లాస్ట్ ఇయర్ యానివర్సరీ కూడా వచ్చాం అనమాట. ఈసారి మళ్ళీ ఇంకా మా హస్బెండ్కి ఇక్కడికి వద్దాం అనిపించిందంట, ఇంకా అందుకే వచ్చాము. బట్ సర్ప్రైజింగ్ ఇక్కడికి వచ్చి చూస్తే టెంపుల్ చాలా రష్ ఉంది. ఇక ఎంత క్రౌడ్ ఉన్నారు చూడండి, లైన్ ఎంత ఉందంటే మామూలుగా లేదు. ఇక మా దర్శనం అవడానికి కూడా ఒక 1 అవర్ అలా టైం పట్టిందిలేండి. ఇంకా దర్శనం చేసుకుని అక్కడ ఇంకా ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి అనమాట. పిల్లల క్లాసికల్ డ్యాన్స్ అంతా జరుగుతుంది, ఇంకా అది కూడా చూద్దాం అని చెప్పేసి కాసేపు చూసామన్నమాట. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఈ స్వామివారు కూడా స్వయంభూ అనమాట, భూమిలోంచి ఉద్భవించారని చెప్పేసి చెప్తారు. అలాగే ఇక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి చోట మనకి శివలింగ ఆకారంలో స్వామివారు దర్శనమిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే మూర్తి రూపంలో దర్శనమిస్తారు. అండ్ that శీర్షాసనంలో తలక్రిందులుగా ఉన్నట్టుగా శివయ్య అయితే మనకి దర్శనమిస్తారండి. అలాగే పక్కనే అమ్మవారు చంటిబిడ్డని కుమారస్వామిని తన ఒడిలో పెట్టుకుని బాలింతగా అయితే దర్శనమిస్తారనమాట. సో దీనికి తోడు ఇక్కడి నుంచి మనకి కాశీకి డైరెక్ట్గా కనెక్షన్ ఉంటుందని కూడా చెప్తారండి. స్వామివారి గుడికి ఎదురుగానే ఒక శక్తిగుండం అని ఉంటుందన్నమాట చెరువు. ఈ చెరువులో నీటికి కాశీలో ఉన్న గంగకి లింక్ ఉంటుందంట. ఈ వాటర్తో మనకి ఈ టెంపుల్లో ప్రసాదం వండితేనే ఆ రైస్ ఉడుకుతుందంట, లేకపోతే మనం ఏ వాటర్ యూస్ చేసినా ప్రసాదం అయితే ఉడకదంటండి. సో ఈ టెంపుల్లో చాలా విశిష్టతలు ఉన్నాయి. ఇంకొక విశిష్టత ఏంటంటే పంచారామ క్షేత్రాల కంటే ముందుగానే ఈ టెంపుల్లో స్వామివారు ఇలా తలక్రిందులుగా భూగర్భం నుంచి ఆవిర్భవించారంటండి. సో ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని చుట్టుపక్కల ప్రజలకి చాలా నమ్మకం. మీలో ఎవరికన్నా తెలియకపోతే భీమవరం నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది యనమదురు అనే గ్రామం అనమాట.
ఈ గ్రామంలో మనకి ఎంటర్ అవ్వడంతోనే ఒక ఆర్చ్లా ఉంటుంది. పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి దక్షిణ కాశీగా పేరుగాంచిన క్షేత్రం అని ఒక ఆర్చ్ ఉంటుంది అనమాట. మీలో ఎవరికైనా తెలియకపోతే ఒకసారి విజిట్ చేయండి. స్వామిని చాలా నమ్మకంగా పూజలు చేస్తారనమాట ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ. అండ్ మనం ఏమనుకున్నా కూడా నెరవేరుతాయని ఒక నమ్మకం అయితే ఉంది. ఒకసారి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. పర్సనల్గా మాకైతే ఈ టెంపుల్ చాలా నమ్మకం అండ్ చాలా ఇష్టం అనమాట. ఇలా ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో రావడం రేరేలేండి, ఎందుకంటే ఎప్పుడూ గునుపూడి పంచారామ క్షేత్రానికి వెళ్తాము. ఈసారి మా హస్బెండ్కి అనిపించిందని వచ్చింది. అండ్ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ పిల్లలు అయితే క్లాసికల్ డ్యాన్స్ చేస్తున్నారు. చేతనైతే చాలా ఎక్సైటింగ్గా చూశాడు, ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టుగా. టీవీస్లో అట్లా చూడడం ఆరస్ దూరంగా చూడడం ఓకే కానీ బట్ దగ్గరగా చూసాడనమాట. ఈసారి వీళ్ళని ఇలా ఇంత దగ్గరగా తక్కువ క్రౌడ్ ఉన్నారు అక్కడ చూడటం వాడు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాడు. కాసేపు అలానే ఉండి చూసామన్నమాట. ఇంక మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 12 o'clock అయిపోయింది. తర్వాత శివరాత్రి అయిన రెండో రోజు ఇక్కడ పంచారామ క్షేత్రం ఉంది కదండి భీమవరంలో గునుపూడిలో. ఇక్కడ స్వామివారికి రథోత్సవం చాలా వైభవంగా చేస్తారనమాట. చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో. చాలా ప్లేసెస్ నుంచి, చుట్టుపక్కలనే కాదు చాలా దూరాల నుంచి కూడా ఈ రథాన్ని లాగడానికి, ఈ రథోత్సవాన్ని చూడటానికి చాలా మంది ప్రజలు వస్తూ ఉంటారు. ఇదైతే మేము చూడడానికి ఈ ఇయర్ కుదరలేదనమాట. వెళ్దాం అనుకున్నాము బట్ అసలు మర్చిపోయాము, ఈ రోజు జరుగుతుంది పలానా టైం అని తెలియలేదు. ఇక అయిపోయింది. బట్ సర్ప్రైజింగ్గా మేము లలితకి వెళ్ళాం అనమాట ఆ రోజే ఈవినింగే. వెళ్తే అప్పుడు మాకు లలిత జ్యువెలరీ దగ్గరలో భీమేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర కనిపించింది రథం. ఇంకా అప్పుడు నమస్కరించుకున్నాం స్వామికి. ఇంకా అలా అదృష్టం ఉందేమో మనం చూడటానికి అని అనుకున్నాం అనమాట. ఈ వీడియోస్ అని నేను తీసినవి కాదండి, మా ఫ్రెండ్ సాహితీ ఉంది కదా, సో తనైతే వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట టెంపుల్. తన వీడియోస్ తీసి నన్ను రమ్మని మా ఇంటికి రండి అని ఇన్వైట్ చేసింది. బట్ నేను మెసేజెస్ కూడా చూసుకోలేదు, తర్వాత చూసుకున్నాను. అండ్ ఈ వీడియోస్ అన్నీ కూడా నాకు షేర్ చేసింది అనమాట. ఇంకా మీరు కూడా చూస్తారు కదా అన్నట్టుగా మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.